Hello, welcome to the magic Duniya. అసలు ఏంటంటే బాబు, మ్యాజిక్ దునియా అంటే నేను ఏంటో ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇక్కడ అల్టిమేట్ లాగా ఉంది. All countries you can see it and one place అని అంటారు కదా, ఇది ఎగ్జాక్ట్లీ the same. ఈ దునియాలోకి రావడానికి మేము ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ కాదు, ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాం, but it is a worth one. మేము ఒక వ్యాన్లో కూర్చొని చిక్కు చిక్కు బండి అని చెప్పి స్టార్ట్ అయిపోయాం. మాకంటూ ఒక తాత welcome చెప్తున్నాడు విత్ ఏ వాయిస్ ఓవర్ అన్నమాట. సో ఫస్ట్ అయితే మాకు రాజుల వాళ్ళ యొక్క సినారియో చూపించారు. వాళ్ళ సెట్టింగ్ ఎలా చేస్తారు, డైరెక్టర్ ఎక్కడ కూర్చుంటాడు, ఎక్కడ ప్లేసింగ్ చేస్తాడు అని ప్రతి ఎండ్ టు ఎండ్ ఒక బొమ్మ రూపంలో చాలా క్లియర్ పిక్చర్గా చూపించాడు అనమాట. బొమ్మల్ని పెట్టడమే కాదు, దాన్ని మెయింటైన్ చేయడంలో కూడా చాలా వర్క్ ఉంటుంది. బట్ బిహైండ్ the work ఎవరైతే చేస్తారో వాళ్ళు చాలా గ్రేట్ అండి. మేము వెళ్తున్న ప్రతి ఒక్క దానికి లైట్ ఆఫ్ ఉంటుంది. Once we enter, light on చేయగానే the place was like a miracle అనమాట. ఇంకా ప్రతి ఒక్క స్టేట్కి ఏమేమి సంబంధించింది అని చెప్పి ఆ బొమ్మ రూపంలో చూపించాడు. ఆ బొమ్మలు మాట్లాడుతుంటే which we feel like the real బొమ్మ మాట్లాడుతుందేమో అన్నట్టు. ఇక్కడ చూసారా, హార్స్ అది ఎగురుతుంది. మీలో ఎవరైనా వయలిన్ నేర్చుకోవాలంటే చెప్పండి. అక్కడున్న ఒక తెల్ల డ్రెస్ అమ్మాయి అందరికీ వయలిన్ నేర్పిస్తుంది అనమాట. హే, ఫైనలీ నేను అబ్రాడ్కి అయితే వెళ్ళలేదు కానీ ఇన్ పర్సనల్లీ, బట్ వీళ్ళు నాకు ఇక్కడే ప్యారిస్ చూపించేశారు అనమాట. So this is how the Paris place will looks like for the shootings that they have been made it on. నాకు ఈఫిల్ టవర్ టవర్ చూడాలని చాలా ఆశగా ఉండింది and this today has made it on. ఇంకా ఇక్కడ వాళ్ళ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ రెస్టారెంట్స్ అండ్ then caves ప్రతి ఒక్క విజువలైజేషన్లో మనకు చూపించారు. It was so nice to see like this. మీకు ఎవరికైనా పెయింటింగ్ కావాలంటే చెప్పండి, ఇక్కడున్న అబ్బాయి వేసిస్తాడు. It's free of cost. Bye bye Italy, and then we move to the next city. ఏంటో గెస్ చేసేయండి. Yes, the Switzerland. మేమైతే స్విట్జర్లాండ్కి వచ్చేసాం. మీరు నమ్ముతారా? సినిమా is all setting అండి. వన్ ప్లేస్లో నీకు ఎటువంటి సెట్టింగ్ కావాలో అటువంటి సెట్టింగ్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుని they will do a action and then they will do a cinema for us. ఇక్కడ నాకైతే వ్యూ ఎంత నచ్చిందంటే నేను ఇక్కడే ఉండిపోవాలన్నంత నచ్చింది. బట్ మనల్ని ఉంచరు కదా, వెళ్ళిపోవాల్సిందే. సో అదే అన్నమాట. So bye bye Switzerland, and then we move to the different place which is called the A D S warehouse. సినిమాల్లో మనకు ఫైటింగ్స్ ఇంకొన్ని సీన్స్ చేస్తారు కదా, అది ఎక్కడో చేయరు, కొన్ని రాళ్ళల్లో గుట్టల్లో చేస్తుంటారు. But this is all about a setting. Shootings కానీ ప్రతి ఒక్కటి వాళ్ళు ఒక పిక్చరైజేషన్తో చూపించారు. నెక్స్ట్ మనం వెళ్తున్నది ఒక స్టాచ్యూ ఉన్న country, which is United States of America. Yes, we're going to the United States of America. వాళ్ళ సెట్టింగ్ చూసారా ఎలా ఉందో, which makes us pure real అనమాట. ఒక కెమెరాలో ఎలా కనిపిస్తుందో అంత రియల్గా పెట్టారు.
And this place is the dance part set where the pubs, dancers and all is going on. And uh, they also been showing you how camera is been setting up for each of the scenes that they have been talking on.
ఇది ఇలా చూసారా, మేము వెళ్తుంటే లైట్స్ మొత్తం ఆఫ్ అయిపోతాయి. So once we enter, lights on అవుతాయి అన్నమాట. So this is the most interesting one, which is so మనకు వేవ్స్ ఎలా వస్తాయి, తుఫాన్ ఎలా వస్తుంది, సైక్లోన్ ఎలా వస్తుంది అని చెప్పి ఇలా చూపించారన్నమాట. నాకైతే భలే అనిపించింది. అన్ని విజువల్స్ నువ్వు ఒక్క చోట కూర్చొని నిన్ను చూపిస్తుంటే how do you feel? ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. The next part is my most favourite, which is a beach part. Enter అవుతుంటే నాకు రియల్గానే నేను ఒక బీచ్లోకి ఎంటర్ అవుతున్నానేమో నాకు ఫీల్ అయితే వచ్చింది. And then this is lava. రియల్గానే అది లావా లాగా కనిపించింది, but when we touch, it will give you some kind of strikes అనమాట. ఇంకా ఇది ఆ ట్రెడిషన్కి సంబంధించిన డాన్సెస్, అక్కడికున్న సంబంధించిన బొమ్మలు అన్నమాట. ఇంకా నెక్స్ట్ మీకు ఐడియా ఉందా, ఈటీవీలో అప్పుడు నైన్ థర్టీ ఎవ్రీ సండే మనకు పంచతంత్ర కథలు అని చెప్పి ఒక సీరియల్ వచ్చేదన్నమాట. నైంటీస్ కిడ్స్కి అయితే అది ఐడియా ఉంటుంది. నాకైతే ఆ సీరియల్ చాలా ఇష్టం. ఈ ప్లేస్కి ఎంటర్ అవుతుంటే which we feel like, oh, ఇదే సెట్ కదా వాళ్ళు అక్కడ యూజ్ చేసింది అని ఒక ఫీల్ వచ్చింది. మీలో ఎంతమందికి ఆ సీరియల్ గుర్తుంది? ఇదంతా నిజం అనుకోకండి, just everything is a plastic and everything is artificial అనమాట, but which is looks really a real one. ఇంక ఇది అయిపోయాక మేము ఒక కార్నివల్ ఫెస్ట్కి అయితే అటెండ్ అయ్యాం. <laughs> Just joking. ఒక కార్నివల్ సెట్ ఎలా క్రియేట్ చేశారో చూడండి. వాళ్ళ ఒక ట్రెడిషన్, వాళ్ళ ఒక్క దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఒక బొమ్మ రూపంలో ఒక్కొక్క పిక్చర్ పెట్టి, so that's how the camera will be into the pointing of the straight to the carnival festival. ఇంకా అబ్రాడ్కి అయితే ముగించేసుకొని మన ఇండియాలో కొన్ని ప్లేసెస్ చూసేద్దాం పదండి. We do have a Taj Mahal, Delhi Gate and the statues. ఇంకా ఫైనల్గా మన ఇండియాలో పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో ఈ వీడియోలో చూసేయండి, which is exactly the same how we follow it.
Lot many more.
ఇక్కడ వరమాల అయితే జరుగుతుంది, which is Prince weds Arjun. బొమ్మలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ చూసారా, అబ్బాయి వరమాల వేయడానికి రెడీగా ఉంటే అమ్మాయి మాత్రం మారం చేస్తుంది అనమాట, which is really cute. ఆ ఫేసెస్ టర్న్ అవ్వడం చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి which is a sky with stars full of. చూడడానికి చూసారా రియల్గా అనిపించింది. Even the flowers is also real for this time. ఇంకంతే, మేము దిగే టైం అయితే ఆసన్నమైంది. So we been waiting for our queue. ఇక్కడ ఒకే ప్లేస్లో సెవెన్ వండర్స్ని పెట్టారు. ఇక్కడ చూసారా, నా ఆనందంతో నేను డ్యాన్సులు కూడా వేసేస్తున్నాను అనమాట. నాకు అంత హ్యాపీ అనిపించింది ఈ ప్లేసెస్ చూసి. ఇక్కడికి రాకపోయింటే నేను ఈ ప్లేస్ని మిస్ మిస్ అయ్యి ఉండేదాన్నేమో అని అనిపించింది అనమాట. ఇంకంతే వీడియోకి. మీకు ఎలా నచ్చిందో, ఈ ప్లేసెస్ ఎలా ఉన్నాయి ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. And also please to share and subscribe. Thanks for watching and keep smiling always.